Hello guys,
Guys, let's get into the video. ఇప్పుడైతే AmericaloAndhraVadalu
title. So చూసారు కదా, మనం శనగలతో ఒక మంచి వడల recipe అయితే చేసుకుందాం, వచ్చేయండి. మనకైతే ఈ శనగ శనగలు కావాలి. మనం ముందే ఓవర్ నైట్ సోక్ చేసుకొని అయితే పెట్టుకుందాం. దీనికోసం ఓవర్ నైట్ కంటే ఒక సిక్స్టీన్ అవర్స్ అలా, sixteen to twenty four hours అయితే ఇంకా బాగా సోక్ అవుతాయి. సో ఆనియన్ ఇలా చాప్ చేసుకోవాలి, పుదీనా, కొత్తిమీర, ఇంకా గ్రీన్ చిల్లీ. ఇప్పుడైతే దీన్ని గ్రైండ్ చేసుకుందాం శనగల్ని. సాల్ట్ యాడ్ చేసుకుందాం కొంచెం. ఇలా కోర్స్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే రెడీ.
బాగుంది.
ఎలా ఉంది?
బాగుంది.
సో ఫైనల్గా అయితే చూపిస్తా. మీరు అబ్జర్వ్ చేస్తే క్రిస్పీ సౌండ్ వస్తుంది, చాలా క్రంచీగా వచ్చాయి, చాలా బాగుంది. డెఫినెట్గా డెఫినెట్గా ట్రై చేయండి, మంచిగా ఉంది, చాలా క్రిస్పీగా వచ్చాయి. అందులో కాబోలి కూడా బయట క్రంచీగా, లోపల సాఫ్ట్గా మంచిగా కుక్ అయ్యాయి. recipe కూడా చాలా ఈజీనే, డెఫినెట్గా అయితే ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. అండ్ మన ఛానల్ని మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి వీడియోని, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే వీడియో. Bye bye. చిట్టు సే బాయ్ బాయ్ చెప్పు.
Bye bye. Bye bye.
ఎలా ఉన్నాయి ఇవి?
బాగున్నా.
బాగున్నాయా?
బాగున్నాయి.
ఏంటివి వడ? మీకు నచ్చాయా? Tasty, yummy. <laughs>